మంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యేస్ గారికి నమస్కారం. అందరికీ నమస్కారం. యాక్చువల్లీ ఈవెంట్ ఎకానమీ అనేది ఇప్పుడు world over recognized as a major source of revenue. For example, మనకి అహ్మదాబాద్లో స్పోర్టింగ్ ఈవెంట్స్ అయినప్పుడు, లేదంటే బాంబేలో కోల్డ్ ప్లే ఈవెంట్ అయినప్పుడు, one single event led to an infusion of 400 crores into the economy. అట్లాగే వరల్డ్ కప్ క్రికెట్ నుంచి it is estimated that around 12,000 crores revenue generation in different forms into the economy. So ఇదే మోడ్ ఫోకస్ పెట్టుకొని ఏపీలో కూడా we're actively trying to evolve and work on building unique tourism events. So ఇది డిఫరెంట్ సిటీస్లో we are building. ఇప్పుడు మనం వైజాగ్కి విశాఖ ఉత్సవ్ అని చెప్పి ఒక 9-day event we have planned. ఇది లాస్ట్ ఫ్యూ ఇయర్స్ ముందు కూడా అయినది, continuation of the similar event, but దీన్ని ఇప్పుడు స్కేల్ ఇంక్రీజ్ చేసి, బడ్జెట్ ఇంక్రీజ్ చేసి, యునీక్ ఆస్పెక్ట్స్ని we're bringing in. So దీంట్లో మనము ఇప్పుడు ఈ విశాఖ ఉత్సవ్ across three districts, Visakhapatnam, Araku, ASR and Anakapalli డిస్ట్రిక్ట్స్లో 20 వెన్యూస్లో అవబోతుంది. It covers a beach stretch of more than 26 kilometers. ఈ 26 kilometers beach స్ట్రెచ్లో మల్టిపుల్ లొకేషన్స్లో venues are being created for a variety of activities. దీంట్లో 500+ యాక్టివిటీస్ ఉంటాయి. More than 650 artist participate చేస్తారు. దీని నుంచి 9 రోజుల్లో మోర్ దెన్ 3,000 పీపుల్కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, and we're expecting 1 million plus visitors for each of these activities. దీంట్లో basically variety of activities include adventure sports, boating, beach volleyball, kabaddi, transportation, unique transportation కింద helicopter rides, hot air balloons, cycling, boat rides, competitions for variety of age groups, kids competitions నుంచి rangoli, cooking competitions, singing, dancing, talent competitions, variety of activities to engage different age group and different type of people, students, workers, work చేసే వాళ్ళు అట్లాగా. సిమిలర్లీ రిలీజియస్ ఆస్పెక్ట్కి meditation sessions, temple jatras are also being planned. There'll be multiple locations flea markets, food stalls, experience centers, markets, beach shacks, so that to give a festival feel across these three districts. We will be having concerts. ఈ 9 రోజుల్లో మూడు డిస్ట్రిక్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో కాన్సర్ట్స్ అవుతుంటాయి, using local artist, national stars and variety of bands. So దీని డీటెయిల్ షెడ్యూలు, డీటెయిల్స్ అన్నీ we will be sharing it as a press release, and today we will be launching a variety of branding and creatives for this event. So ఈ ఇంట్రడక్షన్తో now I request honourable మంత్రి గారు to give his views, sir.
మీ ఓకే, అందరూ ప్లీజ్ కొంచెం సైలెంట్గా ఉండరా అండి. ఒక్క నిమిషం అండి. మీరు వన్ సెకండ్ మీకు కావాలి అంటే will give you that. Okay అండి. So yes, yeah, tourism, culture and cinematography minister Kandula Durgesh గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. విశాఖ అరకులోయ అనకాపల్లి ఉత్సవాలకి ఈరోజు కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీమతి అనిత గారు, శ్రీ కొల్లు రవీంద్ర గారు, శ్రీ డోలా శ్రీ బాలవీరాంజనేయులు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, ఇంకా ఎంపీ గారు, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, శాసనసభ్యులందరికీ, టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాలు పంచుకుంటున్నటువంటి 50 మంది పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ సీ టు స్కై అనేటువంటి ఒక స్లోగన్ తోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మనం చెప్తున్నది సాగర తీరాల నుంచి కొండ శిఖరాల వరకు. విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లిలో సాగర తీరాలని మనం చూస్తాం, కొండ శిఖరాల్ని అరకులోయలో మనం చూస్తాం. అటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకోవటం, అందులోనూ విశాఖ ఉత్సవాలు పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. మీ అందరికీ తెలుసు, విజయవాడలో ఆ మధ్యకాలంలో మనం దసరా ఉత్సవాలు నిర్వహించుకుంటే స్వయానా ముఖ్యమంత్రి గారు అన్నారు, మైసూర్ అదేవిధంగా కలకత్తాలో జరిగేటువంటి దసరా ఉత్సవాల్ని మించి విజయవాడలో ఉత్సవాలు జరిగాయి అనేటువంటి మాటని. అదేవిధంగా తర్వాత ఆవకాయ అమరావతి అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని సినిమా, సాహిత్యం, అదేవిధంగా నృత్యం వీటికి సంబంధించినటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. దాంతోపాటు మీ అందరికీ తెలియంది కాదు, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతంగా ఈ ఉత్సవాల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మొన్ననే గండికోట ఉత్సవాల్ని, అదేవిధంగా ఫ్లెమింగో ఉత్సవాల్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ఒక ఉత్సవ వాతావరణం ఈ రాష్ట్రంలో కనపడుతుందంటే దానికి కారణం పరిపాలనా దక్షులైనటువంటి గ్రేట్ విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది కనుక వారికి సహకారంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముగ్గురు కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్ని ఈ రాష్ట్రంలో నడుపుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా అందుతున్నటువంటి సంక్షేమ ఫలాలు, జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చూసి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఎక్కడికక్కడ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ఈరోజు ప్రధానంగా ఉత్తరాంధ్ర అంటే మనందరికీ కూడా ప్రకృతి రమణీయతకు కానీ, మనసుని ఆహ్లాదపరిచేటువంటి కార్యక్రమాలకు కానీ పెద్దపీట వేసేటువంటి ఈ ప్రాంతంలో
Jo Dil Chahe, it's on Amazon Prime.
I miss drumming, yeah. What's all this?
Jo Dil Chahe, it's on Amazon Prime. Free same day delivery. Blockbuster Entertainment. Join Amazon Prime now.
గొప్ప మార్పులు కానీ, అదేవిధంగా అనకాపల్లి చూసుకుంటే మన సాంస్కృతిక కార్యక్రమాలు, మన సంస్కృతి ప్రభావం ఏ రకంగా ఉందో అనకాపల్లిని చూస్తే తెలుస్తుంది. దాంతోపాటు ఎంఎస్ఎంఈలు కూడా.